హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service Avakai dot com. Free pickup, free packing.
టాలీవుడ్లో సినీ పరిశ్రమలో తాజాగా వారికి సంబంధించినటువంటి హక్కులకు, కార్మికులకు వారికి జరగాల్సినటువంటి న్యాయానికి సంబంధించి ఈరోజు షూటింగ్లన్నీ బంద్ చేసి అన్నపూర్ణ స్టూడియో వద్ద కానీ మిగతా అన్ని ప్రాంతాల వద్ద కూడా కూడా వారి యొక్క గళాన్ని విప్పుతున్నారు. వారికి కావాల్సినటువంటి డిమాండ్లు నెరవేర్చాలంటూ ఇండస్ట్రీ పెద్దలు వారి యొక్క ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. భారీ వర్షంలో కూడా వారి నిరసనను వ్యక్తపరుస్తున్నారు అన్నపూర్ణ స్టూడియో వద్ద కొంతమంది కార్మికులను వారితో మాట్లాడుతూ, అన్న ప్రధాన డిమాండ్ ఏంటి, ఎందుకు ఈరోజు నిరసన చేస్తున్నారు?
మాకు థర్టీ పర్సెంట్ పెంచాలని మేము వాళ్ళకి ఏం అడగలేదు. థర్టీ పర్సెంట్ వర్కర్ ఎంత కష్టపడుతున్నారు, ఇరవై నాలుగు గంటలు మేము కష్టపడుతున్నాము. వర్కర్ ఎనభై ఇరవై నాలుగు యూనియన్లు కష్టపడి మేమెంత వర్షంలో పోరాడి ఎంత చేస్తుంటా పొట్టేసరు. కానీ ఓవనా ఈరోజు ఎంత ఇంత కార్యం ఉద్యమం చేసినా ఈరోజు సినిమా షూటింగ్ చేస్తున్నారంటే వాళ్ళు ఎంత దిగజారిపోయినారో మాకు తెలుసు. మాకు న్యాయం చేయాలి. ఇరవై యూనియన్లు మన వర్షంకి నానే తడిచి మేము పోరాటం చేస్తున్నామంటే థర్టీ పర్సెంట్ పెంచమని మేము పోరాటం చేస్తున్నాము.
ఇంకో మాట అంటే
ఎంత కష్టపడుతున్నాము.
మీకు గతంలో ఎప్పుడు ఎప్పుడు పెంచారు? ఎప్పుడు
గత ఒక ఫస్ట్ టైం వచ్చేసి ఒక్కొక్కరు బ్యాక్ గత మూడు సంవత్సరాల క్రితం పెంచారండి.
కరెక్ట్ చేస్తే బ్యాక్
అది కూడా ఎప్పుడంటే ఐదు సంవత్సరాల తర్వాత పెంచారు. ఎందుకంటే టూ ఇయర్స్ కరోనా అని చెప్పేసి తీసేశారు.
వాళ్ళే చెప్పారండి థర్టీ పెంచుతారండి, థర్టీ పర్సెంట్.
తర్వాత ప్రతి మూడు సంవత్సరాలకి ముప్పై పర్సెంట్ పెంచుకోమని వాళ్ళు ఒక జియో పాస్ చేశారు.
అగ్రిమెంట్ కూడా అయిందండి.
వాళ్ళే ప్రొడ్యూసర్ కౌన్సిల్ పాస్ చేశారు మాకు. చేసి ఇప్పుడు ఏమంటున్నారంటే ఫైవ్ పర్సెంట్ పెంచుతాం, టెన్ పర్సెంట్ పెంచుతాం. ఇది కూరగాయల బేరమా? సినిమా ఇండస్ట్రీ ఒక కూరగాయల బేరమా? లాభాలు తీసుకుంటే ఒక సినిమా లాభాలు పొందితే తీసుకునేది వాళ్ళు ప్రొడ్యూసర్స్, కష్టపడేది ఎవరండి? మేము కష్టపడతాం. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా కష్టపడేది ఒక కార్మికుడు మాత్రమే. అందులో కార్పెంటర్ అనేది, నేను ఒక కార్పెంటర్ అండి. ఒక కార్పెంటర్ అనే వ్యక్తి సినిమా స్టార్టింగ్ పూజ రోజు నుంచి ఎండింగ్ సెటప్ పీకినంత వరకు ఉంటాడు కార్పెంటర్ అనేవాడు. మాది ఒక యూనియన్, మేము కార్పెంటరు, పెయింటరు, మోల్డర్ అనేది మాకు యూనియన్. మా యూనియన్కి సంబంధించి మాకు మా
పూజ చేయడం గుమ్మడికి కొట్టు దాకా ఉంటామండి కార్పెంటర్.
ప్రతి ఒక్క ప్రతి ఒక్క దాంట్లో చిన్నది వాళ్ళ ఒక ఇప్పుడు హీరోకు నిలబడే ఒక స్టూల్ చేయాలన్నా కార్పెంటర్ కావాలా, లేదు హీరో నిలబడుతున్న వెనక ఒక కటన్ రాడ్ నిలబెట్టాలన్నా కార్పెంటర్ కావాలి, ప్రతి దానికి కార్పెంటర్ కావాలి. కానీ వేతనాలు పెంచడానికి వచ్చేవాడికి మేమేంటి థర్టీ పర్సెంట్ అంటే వేలు కొలది కాదు, మాకు ఇచ్చేది ఇప్పుడు వెయ్యి పదిహేను రూపాయలు, దానికి థర్టీ పర్సెంట్ అంటే మూడు వందల యాభై రూపాయలు పెరిగిద్ది అంతే. వందల్లో అడుగుతున్నాం అంతే. మూడు సంవత్సరాలకి సంవత్సరానికి వంద రూపాయలు లెక్క, మూడు సంవత్సరాలకు మూడు వందల యాభై రూపాయలు అడిగాం. అంతకు మించి మేము ఎక్కువ అడగలే, వాళ్ళ ఆస్తులు అడగలే. కానీ లాభాలు పొందింది ఎవరు? వాళ్ళే కదా.
ఆల్రెడీ చర్చలు జరిగాయా? మాట్లాడారా పెద్దవాళ్ళతో?
చర్చలు జరిగాయి. ప్రతి ఒక్క ట్వంటీ ఫోర్ తెలుగు ఇండస్ట్రీలో ట్వంటీ ఫోర్ యూనియన్స్ ఎక్కడైతే ఉన్నాయో, ఏవైతే ఉన్నాయో వాటికి విరుద్ధంగా ప్రతి ఒక్కటి కూడా అవుట్ ఆఫ్ నుంచి వచ్చినాయి. మన ఈ తెలుగు వేరే స్టేట్ నుంచి వచ్చినాయి, మన యూనియన్ నుంచి సంబంధించి ఏవి కాదు.
అచ్చా, వేరే స్టేట్ నుంచి వచ్చి
మన యూనియన్ ఈ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి సంబంధించి ఏది కాదు, మొత్తం అంతా వేరే దగ్గర నుంచి వచ్చినవే. అది ఇక్కడ ఫ్లోర్లో షూటింగ్ జరుగుతుందంటే ఇక్కడ కాపడానికి వచ్చాం.
అది కూడా ఆపేశారా? షూటింగ్ అయిపోయిందా?
ఇప్పుడైతే ఆగిందో ఆగలేదో తెలియదు. ఇప్పుడు డాన్సర్లు అయితే ఇంతకు ముందే మీరు రాకముందే వెళ్ళిపోయారు డాన్సర్స్.
ఓకే, ఆగిపోయింది.
డాన్సర్లు ఇప్పుడు కూడా ఇప్పుడు కూర్చునేది దానికోసమే. ప్రొడ్యూసర్లు ఎలా ఎంతవరకు మాట్లాడుతున్నారంటే మీరు ఏం చేస్తారో చేసుకోండి అన్నంతవరకు మాట్లాడుతున్నారు. మేనేజర్స్, ప్రొడ్యూసర్ కానీ లైన్ ప్రొడ్యూసర్ కానీ ఎవరు కానీ ఎంతవరకు మీరేం చేస్తారో చేసుకోండి అన్నంతవరకు మాట్లాడుతున్నారు. సో దానివల్ల ఇక్కడ ధర్నా చేయాలి. ఇంత తడుచుకొని ఇంత మా ఆరోగ్యాలు పోగొట్టుకొని ఒకటండి, ఇంతవరకు మేము చెప్పేది చెప్పేది ఏంటంటే మేము తెల్లవారు ఐదు గంటలకు లేచి మేము ఆరు గంటలకు మేము పనికి వెళ్తాం. నైట్ ఎంత టైంకి వస్తామో మేము తెలియదు. ఓకేనండి, ఎంత టైంకి వస్తామో తెలియదు. అది పది గంటలకు వస్తామా లేకపోతే ఒంటి గంటకు వస్తామా లేదా తెల్లవారితే వస్తామా. తెల్లవారు వచ్చినా కూడా మళ్ళీ వెంటనే స్నానం చేసి మళ్ళీ వెళ్ళిపోవాలి పనికి. అలా ఉంటాయి మాకు పనులు.
పిల్లల మొఖాలు వారం రోజులు నెల తరబడి చూడని రోజులు కూడా ఉన్నాయండి.
ట్వంటీ ఫోర్ చూడరు, పిల్లల మొఖాలు చూడరు. తర్వాత మాకు సెక్యూరిటీ ఉండదు. పన్నెండు పని దగ్గర మాకు సెక్యూరిటీ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
చాలా మంది షూటింగ్ చనిపోయిన వాళ్ళ సంఖ్య కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఎలాగంటే ఒక్క మాట, ఇప్పుడు ఒక థర్టీ ఫీట్ వరకు కొండలు లేపాలి, మేము కడదాం ఐరన్. ఇప్పుడు
అవును, కొన్ని ప్రమాదాల్లో చనిపోయిన ఘటనలు కూడా గతంలో జరిగాయి.
ఉంటాయి ఉన్నాయి, మాకు సెక్యూరిటీ ఉండదు. సెక్యూరిటీ ఉండదు కదా, దానికి సంబంధించి ఇన్సూరెన్స్ కూడా ఉండదు మాకు. సేఫ్టీ బెల్ట్ కానీ హెల్మెట్ ఉండదండి కనీసం పూర్తిగా. అంతెందుకు హెల్మెట్ వరకు ఎందుకంటే వేలలో ఉంటాయి, వందల్లో ఉంటుంది. మాస్క్ అండి, మాస్క్ ఎంత ఖర్చు అండి? మా అయితే టూర్ ఐదు ఐదు రూపాయలు ఐదు రూపాయలు వేసుకోండి, ఐదు రూపాయలు ఐదు కూడా ఉండదు. అంత ధూళి పనిలో కూడా ఐదు రూపాయలు మాస్క్ ఉండదు మాకు,
ఏది ఉండదు.
మీరు మీరు చెప్పండి, మీరు చెప్పండి దగ్గర మీ ఎంత ఎంతకాలం నుంచి డిమాండ్లు చేస్తున్నారు, ఏమంటున్నారు పెద్దలతో మాట్లాడి?
ఉండదు.
మేము last year five years three years back అండి, కరోనా టైము టూ ఇయర్స్ తీసేశారండి మాకు వేతనాలు. మళ్ళీ త్రీ ఇయర్స్ పెంచుతామన్నారు. త్రీ ఇయర్స్కి థర్టీ పర్సెంట్ పెంచుతామన్నారండి. ఆ త్రీ ఇయర్స్ది ప్రకారమే మేము ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం థర్టీ పర్సెంట్. ఆ థర్టీ పర్సెంట్ కూడా వ్యతిరేకించి మాకు టైమింగ్ అని ఇచ్చారు. టూ డేస్ వెయిట్ చేయమన్నారు, టూ డేస్ వెయిట్ చేసినాం, అలా టైమింగ్ గడిపారు. మళ్ళీ ధర్నా చేసుకోమన్నారు, మీరేం చేస్తారు చేసుకోమన్నారు. మేము ఇప్పుడు ధర్నా చేస్తున్నాం. తెలంగాణ వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు కానీ ఒక్కళ్ళు లేరు, మొత్తం బొంబాయి నుంచి తీసుకొచ్చి లాన్ షూటింగ్ చేస్తున్నారు ఎవరికి సీక్రెట్ గా.
మెయిన్ మెయిన్ పాయింట్ అది, మెయిన్ పాయింట్
అన్నపూర్ణకి మూడు గేట్లు ఉన్నాయి, దొంగ సాటుగా లోనికి తీసుకెళ్లారు ఫుడ్.
Back side gate.
Back సైడ్.
ఆ బ్యాక్ సైడ్ గేట్ నుంచి లోనికి ఫుడ్ తీసుకెళ్లి
ఇప్పుడు ఇది
అవును అవును
అంత తీసుకెళ్లాల్సిన కర్మ ఏమొచ్చిందని మేము అడుగుతున్నాం.
ఇది ఇది ఫస్ట్ గేట్, ఇది ఫస్ట్ గేట్, ఇది ఫస్ట్ గేట్. మెట్రో స్టేషన్ కింద సెకండ్ గేట్,
అవును, అటు వెనక సైడ్
అటు side third gate, third gate
next third gate ఈ వెనక రోడ్ లో ఉంటుంది థర్డ్ గేట్.
అన్నపూర్ణకి దొంగ సాటుగా ఫుడ్ తీసుకెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందని మేము అడుగుతున్నాం.
అసలు తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీలో బాలీవుడ్ వాళ్ళు రావాల్సిన అవసరం ఏంటి, హిందీ వాళ్ళు రావాల్సిన అవసరం ఏంటి? అది తెలుగు వాళ్ళు పని పని వాళ్ళు లేరా, పనులు చేసే వాళ్ళు లేరా? మరి మరి మీ ఇండస్ట్రీ మొత్తం అంటే ఏమైపోవాలి? వేల కొద్ది వేల కోట్ల కొద్ది లాభాలు తీసుకుంటున్నారు కదా
మొత్తం ఎంతమంది ఉంటారన్న కార్మికులు మొత్తం ఇప్పుడు మీరు ధర్నా చేసే వాళ్ళు?
కార్మికులు. ఇప్పుడు కార్మికులు ఎంతమంది నేను చెప్పలేను సార్. ఒక మాట నేనైతే నా యూనియన్ ప్రకారం నేను ఒక మాట చెప్పగలను. నా యూనియన్ ప్రకారం నాది కార్పెంటర్ పెయింటర్ మోడల్ యూనియన్ ప్రకారం ఒక మూడు వేల మంది ఉంటారు.
మొత్తం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి.
ఆ ట్వంటీ ఫోర్ కాల్స్ ఎంతమంది నాకు తెలియదు. నా యూనియన్ ప్రకారం ఒక మూడు వేల మంది కార్మికులు ఉన్నారండి.
యూనియన్స్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందల మంది.
మూడు యూనియన్లు మా యొక్క యూనియన్లో మూడు వేల మంది కార్మికులు ఉన్నారండి.
మా యూనియన్లో
వాళ్ళందరూ పొట్ల కొట్టినట్టు కాదా ఇది?
అంటే ఒక్క యూనియన్లో మూడు వేల మంది అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ యూనియన్స్ ఎంత మంది పట్టుకొట్టారని మేము
ఇప్పుడు ఇప్పుడు ఈ ముంబై వాడు వచ్చాడు, ఒక ఒక మాట అండి, ఇప్పుడు ఈ ముంబై వాడు వచ్చాడు. ఇప్పుడు నేను ఇండస్ట్రీ తెలుగు ఇండస్ట్రీ వాడిని, నేను ఇక్కడ రూమ్ తీసుకుని ఉంటా, ఫుడ్ నేను చూసుకుంటా. ఇప్పుడు నైట్ తొమ్మిదికి వెళ్ళిపోతే ఫుడ్ నేను చూసుకుంటా, నా రూమ్ నేను నేను కట్టుకుంటా. కానీ ఇప్పుడు ముంబై వాడికి ముంబై వాడు తెస్తారు, వాడికి కాల్ షీట్ ఇవ్వాలి, వాడికి రూమ్కి రెంట్ కట్టాలి, వాడికి ఫుడ్ ఇవ్వాలి.
ఫుడ్ వాళ్ళ
ఆడు ఒక డే కాల్ షీట్ చేసినా కూడా హాఫ్ కాల్ షీట్ ఎక్స్ట్రా ఇవ్వాలి ఆడికి. ముంబై వాడికి వాళ్ళకి హాఫ్ కాల్ షీట్ ఎక్స్ట్రా ఇవ్వాలి ఆడికి. అలా చేస్తేనే వాళ్ళు వస్తారు, వాళ్ళు లేకపోతే రారు. వాళ్ళకి ఒక డేకి మినిమం ఒక త్రీ థౌసండ్ కూడా స్పెండ్ చేస్తారు. మాకు థర్టీన్ హండ్రెడ్ స్పెండ్ చేయడానికి వాళ్ళకు ఏం వస్తాయి ఏమో నాకు అర్థమవుతలేదు.
వాళ్ళ కాల్ షీట్ కూడా త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్
అదే మొత్తం వీళ్ళకు కార్మికులకు గత కొంతకాలంగా వేతనాలు కానీ ఆ యొక్క ఏదైతే ఇచ్చేటువంటి రెమ్యునరేషన్, డైలీ ఇచ్చేటువంటి రెమ్యునరేషన్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించి పూర్తిగా పూర్తిగా పెంచాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. భారీ వర్షం పడుతుంది, దానికి వర్షంలో కూడా ఎక్కడ కూడా తగ్గకుండా వారు చూడొచ్చు, అక్కడ గేట్ దగ్గర కూర్చొని పూర్తిగా ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. చూడండి, భారీ వర్షంలో కూడా వాళ్ళు అదే రకంగా తడుచుకుంటూ ఆ అన్నపూర్ణ గేటు ముందట ధర్నా చేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. చాలాసేపటి నుంచి కూర్చున్నారు వీళ్ళలాగా. భారీ వర్షం ఒక దిక్కు పడుతుంది, మరొక దిక్కు ఆ తడిచిన బట్టలు మొత్తం పూర్తిగా చాలాసేపటి నుంచి వర్షం పడుతుంది. అయినా కూడా ఏమాత్రం కూడా తగ్గకుండా పూర్తిగా వారు ఇదే రకమైనటువంటి పరిస్థితుల్లో ఆ ఈ యొక్క ధర్నా చేస్తున్నటువంటి సందర్భాన్ని అయితే చూస్తున్నాం. చాలా రోజులుగా వీరి యొక్క పెండింగ్ సమస్యలను తీర్చాలంటూ కూడా చేస్తున్నారు.
న్యాయం జరిగేదాకా మేము పోరాడతాం. న్యాయం జరిగేదాకా పోరాడతాం.
ఇది పూర్తిగా వర్షంలో కూడా మాట్లాడు
ఇప్పుడు మీ సుమన్ టీవీ అంటే సోషల్ మీడియాలో ఒక పేరు ఉందన్న, మీ వల్లైనా ఇది జరిగితే మాకు ఎంతో సంతోషం అన్న. సోషల్ మీడియా అంటే సుమన్ టీవీ చాలా
టీవీ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు
లేరు.
ఖచ్చితంగా అట్లా కాదు, మీ మీ సమస్యలు ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి, అధికారులకు తెలియాలని మేము ఇక్కడికి వచ్చాం.
న్యాయం జరుగుతుంది అనుకో.
అంటే ఎంతకాలం నుంచి మీరు ఈ యొక్క ఈ సమస్యను ఫేస్ చేస్తున్నారు?
నెలన్నర నుంచి వారం రోజులు అని టూ డేస్ అని మాకు గడువు ఇస్తూనే ఉన్నారు. ప్రతి దానికి టైం ఇస్తున్నారు. నిన్న ఒక్కరోజు నైట్ నిన్న నైట్ మీటింగ్ జరిగింది, మేము అని చెప్పారు. మేము దాని కారణంగా మేము ధర్నాకి వచ్చాం. అయినా సరే అందరు ట్వంటీ ఫోర్ అవర్స్ యూనియన్ వ్యతిరేకించి లాన్ షూటింగ్ తీస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం.
ఇప్పుడు మళ్ళీ చర్చలకు పిలిస్తే పోయే అవకాశం ఉందా ఈ ఫిలిం వాళ్ళతో? మీరు చెప్పండి, మీరు చెప్పండి.
ఆల్రెడీ చర్చలు అన్నీ జరిగాయి సార్. వన్ మంత్ నుంచి జరుగుతుంది జరుగుతుంది వన్ మంత్ జరిగింది. తర్వాత టూ డేస్ టైం అడిగారండి. టూ డేస్ టైం తీసుకున్నాం. మళ్ళీ మేము ఇవ్వమని ఫైవ్ పర్సెంట్ పెంచుతామంటున్నారు. మాది ఇంతకు ముందే ఆల్రెడీ వాళ్ళే చెప్పారండి థర్టీ పర్సెంట్ పెంచుతారనేసి, థర్టీ పర్సెంట్ పెంచుతామని చెప్పారు.
అయితే పూర్తిగా వారి డిమాండ్లను నెరవేర్చాలంటూ కూడా ఏదైతే వాళ్ళకు ముప్పై పర్సెంట్ న్యాయంగా పెంచాలన్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్కి సంబంధించి కేవలం మీ న్యాయమైనటువంటి హక్కులని ఆ డిమాండ్ని అడుగుతున్నాము. ఎలాంటి కోరికలు కూడా కోరట్లేదు. ప్రస్తుతం ఇక్కడ మిగతా వారందరూ కూడా వర్షం పడుతుంది కాబట్టి అటువైపు ఉన్నారు. ఒక కొంతమంది మాత్రం ఇక్కడ ఉంది ఆందోళన చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా వీరు తీవ్రమైనటువంటి ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. కార్మికులు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి అన్ని రకాల కార్మికుల యొక్క వారి డిమాండ్లను ఏదైతే సినిమాలకు భారీగా బడ్జెట్లు, టికెట్ రేట్లు ఎలా పెంచుకుంటారో వారికి కూడా దినసరి వేతనాలు ఇచ్చేటువంటి దాంట్లో వేతనాలు పెరిగినటువంటి ధరల కారణంగా పెంచాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రమణతో సాయి, అన్నపూర్ణ స్టూడియో నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.